ఈరోజు జోగిపేట రథోత్సవ కమిటీ ఆధ్వర్యం లోపల రథాన్ని మరి జోగిపేట గౌని వరకు తీసుకొని రావడం జరిగింది. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాతనే 12 రోజుల కార్యక్రమాలు అనేటువంటివి మరి జోగినాథ రథోత్సవ కమిటీ ఆధ్వర్యం లోపల చక్కగా కార్యక్రమాలు జోగిపేటలో 12 రోజులు కార్యక్రమాలు నిర్వహిస్తాము. మరి బండ్లు తిరగడం కానివ్వండి, మరి అగ్నిగుండాలు కానివ్వండి, మరి శివపార్వతుల కళ్యాణం కానివ్వండి, మరియు లంక చివరగా లంకాదహన కార్యక్రమం అనేటటువంటి ఈ జోగిపేట రథోత్సవ కమిటీ ఆధ్వర్యంలో 12 రోజులు కన్నుల విందుగా నభూతో నా భవిష్యత్ అన్న రీతి లోపల జోగిపేటలోనే ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇటువంటి కార్యక్రమానికి రథోత్సవాన్ని చూడడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి 100 గ్రామాల నుండి ప్రజలు తండోపతండాలుగా వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని కన్నుల విందుగా వీక్షిస్తుంటారు. మరి జోగిపేటలో లంకాదహన కార్యక్రమం ఉండి ఈ చుట్టుపక్కల కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగవు. అటువంటిది మరి తెలంగాణలోనే ప్రప్రథమంగా ఇంత పెద్ద లోహరథం అనేటటువంటిది కూడా జోగిపేటలోనే ఉంది. ఈ జోగిపేట.